अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
सेवेने करता आपण काई को, आपण निवाला काई को, ये करता को सारी, हात सारी करो। जागो लंबाडा। ఇప్పుడు నేను ఎల్ఎస్పీ
లంబాడా హక్కుల పోరాట సమితి తరఫున శ్రద్ధాంజలి ఘటించాలని, 2 నిమిషాలు అందరూ మౌనంగా ఉండాలని కోరుతున్నాను.
ప్రతి ఒక్కరు పార్టీ ఏమో చిన్నమ్మ, లంబాడ హక్కుల పోరాట సమితి ఏమో నామ్మ. చాలా మంది మనకు కావాలంటే వాళ్ళు కొంతమంది అమ్మని విడిచిపెట్టి చిన్నమ్మ దగ్గర పూజ చేస్తున్నారు. ఎందుకని? ప్రతి ఒక్కరు గ్రహించండి. మనం ప్రతి ఒక్కరు లంబాడ హక్కుల పోరాట సమితి నుంచి అందరూ చెప్తున్నాం ఒకటే. ఎందుకంటే ఊరు ఊరు నుంచి, ఇంటింటి నుంచి ఇవాళ ఒక స్వామి వచ్చాడు, ఈ రోజు ఒక గుండాడు వచ్చాడు, ఒక గుండాడు వచ్చాడు. వాళ్ళకు లంబాడ హక్కుల పోరాట సమితి ఈ రోజు ఒక యాద వచ్చింది. కానీ కొంతమందికి యాద రాలే.
మందు ప్రాంత అది కట్టాలి आपण गोर गोर ऐक्यता छेड़े को तम एक बात तप्पा आपण गोर बोलीन भारत राज्यांगम आपण गोर भाषान कापाडिया, गोरे संस्कृतिन कापाडिया। अदे विधंगा सेवालाल महाराज जयंतीने सेलवु दिनंगा प्रकटिस्ता आपण केले ये विषयाల पर बात करतो विज्ञप्ति करूचु। अब वट्या चंद्र नायक।
ఇచ్చిన మాటలు తండాలకు ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు చేయడం జరిగింది. మన ఉద్యమ నాయకులు ప్రతి తాండాలో రెండు మూడు తాండాలను కలిపి గ్రామ పంచాయతీ చేయడంతో మన యువత కానీ పెద్దలు కానీ సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగింది. మనము తండాలో ఉన్న నాయకులు దయచేసి దీన్ని మీరు క్లుప్తంగా వినాలి. యూత్ 97 ఉద్యమంలో కొంతమంది ఇక్కడ ఉన్న యువత పుట్టకపోవచ్చు కూడా, చిన్న పిల్లలు కూడా మీరు సంవత్సరం 2 సంవత్సరాల యువత ఉంది కనుక మీకు ఇప్పుడు ఈ ఎల్హెచ్పిఎస్‌లో యాక్టివ్‌గా పనిచేయాలని మీకు ఇది ఉంది కనుక మీకు సహనం అవసరము, ఓపిక అవసరము.
పూర్తిగా ఈ ఎల్హెచ్పిఎస్ బాధ్యతను మీరు ఏదైతే మీ భుజం మీద వేసుకుంటుండ్రో, అవతల వాడు కూడా మీ సంఘాన్ని నిన్ను చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు మనకు సహనం అవసరము. మాకు, నేను 97 నుంచి యాక్టివ్గా ఉన్నా, ఎన్నో ఉద్యమాలు జరిగినా, మాపై ఎన్నో దాడులు జరిగినా ఎక్కడ కూడా భయపడకుండా పెల్లయ్య నాయక్ గారి నాయకత్వంలో ఇంకోటి స్మరించుకోవాలి. పెల్లయ్య నాయక్, దాసరామ్ నాయక్, మిట్టు నాయక్, రాంబల్ నాయక్, వరంగల్ సైడ్ ఉన్న నెహ్రూ నాయక్, వీరందరూ కూడా, వాల్యా నాయక్ కూడా, వీరందరూ కూడా మాకు శిక్షణ ఇచ్చి తరగతులు పెట్టి తెలంగాణ ఉద్యమంలో ఏదైతే మనం ఏ విధంగా పోరాటం చేసినామో పంచాయతీలు కూడా ఆ విధంగా పోరాటం చేయాలని తాండా తాండా పాదయాత్ర చేసి వాళ్ళ చేతి కింద పనిచేసి ఈరోజు మేము నాయకులుగా ఎదిగిన వారు. దయచేసి మీరు కూడా మన ఉద్యమ నాయకుడే, మన సహచరుడే, పార్టీల కోసం నేను పైకి వెళ్ళాలి, చందర్ నాయక్ ఏదైతే నాయకుడిగా ఎదుగుతున్నాడో ఆయనను మనం కిందికి చేసి మనం పైకి పోవాలని కొంతమంది నాయకులు ఉన్నారు కనుక వాళ్ళు కూడా మన బిడ్డలే. వాళ్ళు కొన్ని రోజుల తర్వాత మన ఉద్యమాన్ని, మనం చేసే పనిని వాళ్ళు గుర్తించి తండాలకు ఎంతో సమస్యలు ఉన్నాయి. ఇంకా పంచాయతీలు ఏర్పడ్డాయి కానీ ఎక్కడ కూడా పంచాయతీలో జరిగిన అభివృద్ధి జరగలేదు.
ఉద్యమాన్ని ఉధృతం చేశాం ఆ రోజుల్లోనే. ఇంకా ఇంతమంది సైన్యం లేరు, మీరు ఇప్పుడు చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ రోజులలో చాలా కష్టపడి అనుకున్న డిమాండ్ని మనం సాధించే వరకు నిద్ర పోదని చెప్పి ఈ రాష్ట్రంలో మనకన్నా మన ఉద్యమం ఉన్న ఎంఆర్పిఎస్ ఉద్యమం ముందుగా కొనసాగుతుంటే నిన్న మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అయింది. కానీ మనది ఇంకా 10 ఏళ్ళు తాండాల పంచాయతీలు అయిపోయినాయి, సర్పంచ్ అయినాము. కానీ మనం కోరుకునేది ఏంటంటే ఆ రోజు నేను కేసీఆర్ దగ్గర నేను కూడా జాయిన్ అయినప్పుడు 2007లో నేను కులసంఘ నాయకుడు సార్, మా లంబాడి తాండాలను మీరు ఎట్లయితే ప్రత్యేక తెలంగాణ కోరుతా ఉన్నారో మా తాండాలను కూడా ప్రత్యేక గ్రామ పంచాయతీ కోరుతా ఉన్నాం. మా తాండాలో మా రాజ్యం ఉండాలంటే మా లంబాడి జాతిని తాండాలో సపరేట్ గ్రామ పంచాయతీ చేయాలి. మేము మైదాన ప్రాంతంలో చాలా మంది ఐటీఐ లేక బాధపడుతున్నాము, ఏజెన్సీలలో ఉంది మైదాన ప్రాంతంలో ఏర్పాటు చేయాలని. మా లంబాడి పసిపిల్లలు అమ్ముకుంటున్నారు, ఇలా చదివించే పరిస్థితులు లేవు. కాబట్టి మా పిల్లలను ఎడ్యుకేషన్ ఇవ్వాలి అంటే తాలూకా స్థాయిలో KG to PG హాస్టళ్లను ఏర్పాటు చేసి మా లంబాడి నాణ్యతమైన చదువుని ఇవ్వాలని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది.
మిత్రులు అన్నట్టుగా మాకు కన్న తల్లి, మాకు లంబాడి హక్కుల పోరాటం ఉంది. ఏ పదవి వచ్చినా, ఏ పదవులు వచ్చినా SC ST commission ఎట్లా ఉండాలో నేర్చుకున్నా. కాబట్టి నేను ఈ రోజు వరకు ఒక నీతిగా, ఒక న్యాయంగా ఉన్నా. ఉండొచ్చు, నేను రాజకీయాలు చేసి అప్పులు కావచ్చు, వ్యాపారం చేసి ఓడగొట్టుకోవచ్చు, కొంతమంది మోసం చేస్తే మోసపోవచ్చు నమ్మి. కానీ నేను ఎప్పుడు ఎవరిని ద్రోహం చేయలేదు. ఒక్కటే, నా జాతి కోసం, నా జాతి కోసం ఒక్క రూపాయి లేకున్నా ఈ రోజు సభను నడిపించంటే అగో ఆ యువకుడు ఇక్కడ వేదిక మీద ఉన్న ఈ యువకుడు మా చందు, మా రాజు నాయక్, లక్ష్మణ్ నాయక్, మా మిథున్ నాయక్, మా లక్ష్మణ్ నాయక్, అందరూ మా ఊళ్ళో నాయక్, ఇట్లా ప్రతి ఒక్కరు ఎంత రూపాయి ఉంటే రూపాయి, 2 రూపాయలు ఉంటే ఎవరికి వాళ్ళుగా చందాలు వేసుకొని స్వచ్ఛందంగా వచ్చిన మీ అందరికీ. ఇది రాజకీయ పార్టీ కాదు. కాబట్టి మన అందరినీ ఐక్యతగా మనం 2-3 రోజుల నుంచి చూస్తున్నాం. షాద్నగర్ ఏం జరుగుతున్నదో మీ అందరికీ తెలుస్తుంది. లంబాడీలు ఐక్యం కాకుండా, లంబాడీలు ఐక్యం కాకుండా ఒక కుట్ర జరుగుతున్నది. మేమేమన్నా మీ అయ్య సొత్తు అడిగినామా? మేమేమన్నా మీ అయ్య సొత్తు అడిగినామా? ఏమన్నా మీ పార్టీలో పదవులు అడిగినామా? మేము అడిగింది ఏంది? మా భాష, మా భాష, మా భాష గోర్ బోలి, మా భాష లంబాడీల భాష గోర్ బోలి. ఈ గోర్ బోలిని భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చండి. ఎట్టునా గోవాలో కొంకణి జాతి, గోవాలో కొంకణి జాతి 20-30 వేల మంది ఉన్న కొంకణి జాతిని భారత రాజ్యాంగంలో చేర్చిండ్రు. ఈ భారతదేశంలో 15 కోట్ల మంది ఉన్న మా లంబాడి, మా బంజారా గోర్ భాషను భారత రాజ్యాంగంలో ఎందుకు చేర్చరు అని మాత్రమే అడుగుతున్నాం. ఏమి మీ సొంత అడగలేదా మేము? మిమ్మల్ని మేము డిస్టర్బ్ చేయలేదే? అదేవిధంగా మా సేవాలాల్ మహారాజ్, మా ఆదర్శ దైవం, మా బంజారాల దైవం, మా లంబాడీల దైవం, మా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా సెలవు దినాన్ని ప్రకటించాలని ఏమని అడగలేము? కానీ మన ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి, మనలో మనమే కుట్ర పెట్టడానికి మనం 4 రోజులుగా చూస్తున్నాం. ఏ నాయకుడైనా సరే మన ఓట్లతో పెద్దగా, మన ఓట్లతో గెలిచి ఈ రోజు మనలో మన మధ్యన ఐక్యం కాకుండా చేస్తున్నందుకు హెచ్చరిక ఈ సభ అని చెప్పి నేను
డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మీరు ఎన్నికల కంటే ముందు మీ మేనిఫెస్టోలో గిరిజన సమస్యలను మీ మేనిఫెస్టోలో పెట్టారో అవి పరిష్కరించాలని, మూడు ప్రత్యేక కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని చెప్పారు, ఐదు ఐటీడీఏలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదేవిధంగా మా తండాలను రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేస్తామని చెప్పారు. సంవత్సరం దాటిపోయింది, ఇప్పటి వరకు కనీసం స్పందన లేదు. అదేవిధంగా మా గిరిజనుల, మా లంబాడీల భూములను లాక్కుంటూ ఉన్నారు, లగచర్ల చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు కాంగ్రెస్ ప్రభుత్వం లంబాడీల మీద ఒక కక్షపూరితమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నది. కాబట్టి దానికి వ్యతిరేకంగా లంబాడీలనంతా రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యం చేయడం కోసం ఈరోజు లంబాడీ హక్కుల పోరాట సమితి ముందుకెళ్తూ ఉన్నది. అదేవిధంగా రాజ్యాంగంలో చేర్చడం వల్ల మా భాషను, మా సంస్కృతిని, మా వేషాలను, మా పెండ్లిలను, మా పండుగలను రక్షించునోళ్ళమవుతాం. కాబట్టి అందుకోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో గోర్బోలి భాషను రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చాలని అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ జయంతిని కూడా ఫిబ్రవరి 15ను సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి ఈ ఉద్దేశంతోనే అన్ని పార్టీలకు అతీతంగా అందరం ఐకమత్యంతోని ఈరోజు షాద్నగర్లో భారీ ర్యాలీని నిర్వహిస్తున్నాం.
జై లంబాడా.
ఎంప్లాయీస్లు అనేక రంగాల్లో ఉద్యోగాల్లో ఉంటారు కాబట్టి ఆ రోజు సెలవు దినంగా ప్రకటిస్తే మా లంబాడీలను న్యాయం చేసినట్టుగా ఉంటుందని చెప్తూ, ఈ చేస్తూ ఈరోజు షాద్నగర్ నియోజకవర్గంలో ఎల్హెచ్పిఎస్ అందరం కలిసి వెనకటి టీంని మళ్ళీ పునర్విభజన చేసి మధ్యలో కొద్ది రోజులు దీనికి ఆపకుండా కంటిన్యూ అక్కడక్కడ చేసినా కానీ ఇప్పటి నుంచి ఉధృతం చేసి దీన్ని మాకు ప్రధానమైనటువంటి మా తండా, మా లంబాడి జాతి మీద జరుగుతున్నటువంటి అన్యాయం మీద కానీ, మా తండాలో జరుగుతున్న సదుపాయాల గురించి కానీ మేము డిమాండ్ చేసి సాధించుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో త్వరలో చాలా కార్యక్రమాలు ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆందోళన ఉద్యమంగా మారుతుంది మా సమస్యల మీద అని చెప్పి చెప్తూ జై లంబాడా, జై.